హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒక ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే మీకు చూపిస్తున్నానండి. పెద్ద సైజ్ అనమాట, దగ్గర దగ్గర 36 నడుం లూజు, 40 చెస్ట్ లూజు. చూడండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని బ్యాక్ డాట్ అయితే వేసేయాలండి. చూడండి, 1 ఇంచ్ గ్యాప్తో పొడవు వచ్చేసి 4 ఇంచుల పొడవుతో వేసేస్తున్నాను ఇక్కడ. సేమ్ ఇంకొక సైడ్ కూడా అలానే షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని 4 ఇంచుల పొడవుతో వేయాలి. కొంచెం వీడియో అనేది కొద్దిగా స్పీడ్ పెట్టేశాను, ఎందుకంటే 20 మినిట్స్లో మీకు చూపించాలని చెప్పేసి 2-3 పాయింట్స్ స్పీడ్ చేశాను అనమాట. ఇంకా నడుం పట్టి అయితే ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో ఇలా నడుముకు సరిపడే పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఫస్ట్ స్టిచ్చింగ్ మనం బ్యాక్ పార్ట్ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే తర్వాత ఫ్రంట్ కుట్టేసుకోవచ్చు. రెండు జాయింట్ చేసేసుకొని నెక్ పట్టి వేసేసి హ్యాండ్ జాయింట్ చేస్తే సరిపోతుంది. నేను బ్యాక్ పార్ట్కి అయితే బ్యాక్ పట్టి అతుక్కుంటున్నాను. పావించి ఖర్చుకు పట్టేసుకొని ఈ విధంగా మనం డాట్ పెడతాం కదా, అక్కడ ఇలా ఫిల్ట్ పెట్టేసుకొని చూడండి, నేను ఇక్కడ ఫిల్ట్ పెట్టాను, ఇంకొక దగ్గర కూడా పెడుతున్నాను. ఇలా ఖచ్చితంగా ఫిల్ట్ పెట్టుకోండి. పెట్టుకుంటే బ్యాక్ అనేది కొంచెం లూజ్ అయినా కూడా నడుము అనేది పైకి లేసినట్టుగా కాకుండా అద్దినట్టుగా ఉంటుందన్నమాట. దానిపైనుంచి ఇంకొక స్టిచ్ పై వైపున ఇలా ఈ విధంగా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇది డైరెక్ట్గా మొత్తం మర్చేస్తుంటారు, అలా మర్చకుండా ఫస్ట్ ఒక పావించి ఇలా లోపలికి మర్చేసుకొని ఒక కుట్టు వేయాలన్నమాట. కొంచెం దళసరిగా మందంగా ఉంటుంది నడుము పట్టి అనేది, ఇలా ఉండడం వల్ల మనకి ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇలా చివరి వరకు కుట్టు వేసేసి దీనిపైన కొంచెం పెద్ద కుట్టు పెట్టేసి వేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసేటట్టుగా కొంచెం కుట్టు అనేది వెడల్పాటి కుట్టు ఒకటి వేసేసుకోవాలి. మిడిల్లో వేసేసుకొని దీన్ని చేతి పని చేసిన తర్వాత ఈ కుట్టు తీసేయాలి. వేయకపోయినా ఏం పర్వాలేదు, డైరెక్ట్గా కూడా చేతి పని చేయొచ్చు. చూడండి, ఇలా వేసేసుకొని ఇంకా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. చూడండి, ఎంత పెద్ద సైజ్ అంటే చాలా పెద్ద సైజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉల్టా సీదా చూసేసుకొని ఫస్ట్ డాట్స్ అయితే వేసేద్దాం. డాట్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని వేయాలన్నమాట. చూడండి, ఎలాంటి మార్కింగ్ లేదు, షోల్డర్కి ఎదురుగా ఇలా మర్చేసుకొని 1 ఇంచ్ గ్యాప్ అంటే మనకు 2 ఇంచెస్ గ్యాప్ వస్తుందన్నమాట. డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవు వేసేసాను ఫస్ట్ మెయిన్ డాట్. సేమ్ ఇంకొక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దానికి కూడా సేమ్ అలానే షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని 1 ఇంచ్ గ్యాప్ అంటే ఫోల్డింగ్ మీద 1 ఇంచ్ అంటే 2 ఇంచెస్ వస్తుంది. పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవుతో మెయిన్ డాట్ వేసాను. ఉక్సు సైడ్ వచ్చేసి ఇలా మిడిల్లో నెక్ వైపు కొంచెం పైకి పెట్టేసుకోవాలన్నమాట. ఉక్సు సైడ్ మిడిల్లో కూడా 2.5 ఇంచుల పొడవుతో డాట్ వేసేస్తున్నాను. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఒకటి తర్వాత ఒకటి ఇలా పెట్టి వేసేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్, మెయిన్ డాట్ని పట్టేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా డాట్ వెడల్పు అనేది మనకి ఏంటంటే డాట్కు డాట్ గ్యాప్ మధ్య అన్నిటికీ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇంకొక దానికి కూడా ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది వేసేస్తున్నాను. అయిపోయింది, మనకు డాట్స్ రెడీ అయిపోయాయి. చూసారు కదా, ప్లెయిన్ బ్లౌజు ఎలా కుదిరిందో చూడండి. డాట్స్ అనేది నేను ఎలాంటి మార్కింగ్ పెట్టుకోలేదు, డైరెక్ట్గా వేసేసాను. చూడండి, ఇలా కప్స్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, షేప్ అనేది ఇలా రావాలన్నమాట. చూడండి, డాట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్లు వచ్చేసి నేను 2 లేయర్స్గా తీసుకున్నాను అనమాట. అంటే ఒక సైడ్ టు ఒక సైడ్ టు, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, సరిపోతుంది. మీ దగ్గర క్లాత్ ఎక్కువగా ఉంటే 3 కూడా వేసుకోవచ్చు. నేను 2 వేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇలా ఉల్టా సీదా చూసేసుకొని ఈ విధంగా అయితే క్రాస్ బెల్ట్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్టా సీదా చూస్తున్నాను అనమాట. కొన్నిసార్లు ఉల్టా అయిపోతే కూడా మళ్ళీ విప్పదీయాల్సి వస్తుంది కదా, వేసేటప్పుడే క్లియర్గా చూసుకొని ఫస్ట్ కింది వైపున ఒక క్రాస్ బెల్ట్, పై వైపున ఒక క్రాస్ బెల్ట్, మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని స్టిచ్ స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పై వైపున ఒక్కసారి పెట్టేసుకొని కింది వైపున కూడా ఇంకొకటి పెట్టేసి ఈ విధంగా కుట్టు వేయాలి. క్రాస్ బెల్ట్ మనం ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేటప్పుడు కొంచెం పైకి పెట్టాలండి. ఈ విధంగా మూడింటిని సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ రప్పించేసి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. రెండు క్రాస్ బెల్ట్లు, మిడిల్లో ఉన్న ఫ్రంట్ పార్ట్. డాట్ అనేది మనం మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది లోపలికి కొద్దిగా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. కుట్ల కిందికి అసలు పడకూడదు అనమాట. కుట్ల కిందికి పడిందంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ అవ్వదు. ఇలా చివరి వరకు కుట్టు వేసేయాలి. ఇప్పుడు ఒక సైడ్ క్రాస్ బెల్ట్లు అటాచ్ చేసాం కదా, ఇంకొక ఫ్రంట్ సైడ్ కూడా అలాగే అటాచ్ చేయాలి. చూడండి, ఉల్టా సీదా చూసేసుకొని సేమ్ ఇందాక చూపించినట్టుగా పై వైపున ఒకటి, మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇటుపక్క అటుపక్క రెండు క్రాస్ బెల్టుల షేప్ ఉంటుంది కదా, పెట్టేసుకొని కొంచెం ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పైకి పెట్టుకోవాలి. కుట్టేసరికి కొంచెం పైకి అయినట్టుగా అవుతుందన్నమాట, అంటే లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే రెండు క్రాస్ బెల్ట్లు కొంచెం ఫ్రంట్ కంటే కొంచెం పైకి పెట్టుకొని కుట్టు స్టార్ట్ చేయాలి. డాట్ అనేది మెయిన్ డాట్ లోపలికి మర్చేసుకొని ఇలా చివరి వరకు పాదం మించం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ అంతా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. మరి మనం కుట్టులోకి ఎంత పట్టుకోవాలి, క్రాస్ బెల్ట్ ఎక్కువైపోతుందేమో అని డౌట్ మీకుంటే చూడండి, ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి. పైన కుట్ల కోసం క్లాత్ వదిలేసుకొని కింద మనం ఎంతవరకు కుట్లలోకి పట్టుకోవాలని చూసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇలా ఉల్టా తీసేసి రెండు క్రాస్ బెల్ట్లకు మాత్రమే స్టిచ్ పడేటట్టు ఇందాక ఖర్చు చూసుకున్నాం కదా, ఎంతవరకు ఎక్కువగా ఉందో అంతవరకు ఖర్చు లోపలికి పట్టేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పైన స్టిచ్ పడకుండా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా లోపలికి మర్చేసుకొని ఆ ఫ్రంట్ పార్ట్ మీద స్టిచ్ పడకూడదు. మనం ఖర్చు ఇందాక ఉక్స్ పట్టి చూసాం కదా, ఎంత అవసరమో అంత పెట్టేసుకొని మిగిలింది ఇలా కుట్లలోకి పెట్టేస్తే క్రాస్ బెల్ట్ మందంగా ఉంటుంది, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి రెండు క్రాస్ బెల్ట్ స్టిచ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ లోపల నుంచి ఉల్టా తీసేయాలి. అదైతే తీసేసానండి. ఇక్కడ నేను తీసేసిన తర్వాత చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందనమాట. రెండు ఫ్రంట్ పార్ట్లు సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి, కాజాపట్టి. కాజాపట్టి వచ్చేసి కింది నుంచి స్టార్ట్ చేయాలి. 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకొని కింది నుంచి ఇలా కొంచెం కిందికి ఎక్స్ట్రాగా పెట్టేసుకొని పాదమందం ఖర్చుతో కుట్టు వేయాలి. ఉక్స్ పట్టి వచ్చేసి పై వైపు నుంచి చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేయాలి. నేను ఫస్ట్ సింగిల్ ఫోల్డింగ్ పెట్టాను, మళ్ళీ తీసేసి ఒకేసారి ఇలా 1.5 ఇంచుతో క్లాత్ తీసుకొని దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసేసి ఉక్స్ పట్టికి వచ్చేసి పై వైపు నుంచి పెట్టాలి. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పై వైపు నుంచి పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కుట్టు వేసాం కదా. ఇప్పుడు ఇందాక ఫస్ట్ మనం కాజా పట్టి వేసాం కదా, దానిపైనుంచి ఇంకొక కుట్టు వేయాలి. పట్టి సైడ్ మనం వేసిన పట్టి సైడ్ మాత్రమే ఇలా కుట్టు వేయాలి. తర్వాత ఉక్స్ పట్టి పైన కూడా పై వైపున ఇలా లోడింగ్ స్టిచ్ వేస్తే లోపలికి ఫోల్డింగ్ అనేది మనకు నీట్గా జరుగుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనకి ఇప్పుడు అయిపోయింది కదా పై స్టిచ్. ఇప్పుడు కాజా పట్టి వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ లోపలికి మడిచేసుకొని సైడ్ వైపున మనకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా లోపలికి మడిచేసి కుట్టు వేయాలన్నమాట. మనకు కాజా పట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఉక్స్ పట్టి వచ్చేసి కింద ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసి లోపలికి మడిచేసుకొని మొత్తం ఫోల్డింగ్ చేయాలి. ఉక్స్ పట్టి వచ్చేసి మొత్తం ఫోల్డింగ్ లోపలికి ఉండాలి. కాజా పట్టి వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా రావాలన్నమాట. అందుకే కాజా పట్టి పట్టి అనేది కొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి చూడండి, ఇలా మనం ఆల్రెడీ ఒక స్టిచ్ మడిచి కుట్టాం కదా, ఇంకొక స్టిచ్ ఇలా మడిచేసుకొని మిడిల్లో ఒక కుట్టు వేసేసి ఇక్కడ మీరు చేతి కాజాలు వేస్తారా లేదా మిషన్ కాజాలు వేస్తారా అనేది మీ ఇష్టం. నేను ఇక్కడైతే చూడండి మిషన్ కాజాలే వేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కింది నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా వి షేప్లో ఇలా మనకున్న ఈ కాజా పట్టి మొత్తానికి 5 ఉక్సులు పెట్టేటట్టుగా 5 కాజాలు అయితే ఇలా కుట్టుకోవాలన్నమాట. లేదు కస్టమర్ చేతి కాజాలను ఇష్టపడుతుందంటే చేతి కాజాలు కూడా వేసి ఇవ్వచ్చు. ఇక్కడ నేనైతే అర్జెంటుగా ఉండడం వల్ల మిషన్వే వేస్తున్నాను అనమాట. కొన్నిసార్లు అర్జెంట్ ఉన్నప్పుడు ఇలా వేసిస్తుంటాను. చూడండి, ఇలా 5 ఉక్సులు పట్టేటట్టుగా ఇలా కాజాలు వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత మనం క్రాస్ ముక్కలు తీసుకొని నెక్ జాయింట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ అనేది చూడండి, ఇలా మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కుట్టేసాం, బ్యాక్ పార్ట్ కుట్టేసాం కదా, ఇలా పెట్టేసుకొని షోల్డర్ జాయింటింగ్ అయితే చేయాలి. చూడండి, ఫస్ట్ స్ట్రేట్గా ఒక కుట్టు వేయాలి. ఇంకొక కుట్టు మళ్ళీ వేస్తాం కదా, అప్పుడు నెక్ వైపు స్లోప్ ఇస్తూ వేయాలన్నమాట కొద్దిగా. అలా ఇవ్వడం వల్ల షోల్డర్ అనేది జారే సమస్య తగ్గుతుంది. ప్రతి ఒక్కరికి ఇలానే వేయాలంటే నెక్ చిన్నగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు, కానీ నెక్ కొంచెం పెద్దగా పెట్టుకునే వాళ్ళకి వేస్తే సరిపోతుంది అనమాట. మనకు చూసారు కదా, షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ పట్టి అతుక్కోవాలి. నెక్ పట్టికి వచ్చేసి మనకు లైనింగ్ కట్ చేసినప్పుడు ముక్కలు మిగులుతాయి కదా, ఇలా క్రాస్గా ఉన్న ముక్కలే తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే నెక్ పట్టి అనేది నీట్గా ఉంటుంది, హెమ్మింగ్ చేసినా కూడా నీట్గా ఉంటుంది అనమాట.
ఇలా క్రాస్ ముక్కలు తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసి ఉల్టా సీదా చూసుకోవాలి. నేను కుడుతుంది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఉల్టా సీదా చూసుకొని మనం నెక్ పట్టి అనేది వేసుకోవాలన్నమాట. ఇలా జాయింటింగ్ అయితే ఎలా చేస్తున్నానో చూడండి. ముక్కలు అయితే ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయలేదన్నమాట. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎక్కడ కట్ చేయకుండా చెప్తున్నాను చూడండి. ఇలా ఉల్టా సీదా చేసేసుకొని సీదా వైపున ఒకటి పైన ఒకటి పెట్టేసి దాన్ని ఇలా తిప్పేయాలి. చూడండి ఎలా తిప్పానో చూసారు కదా. ఈ విధంగా తిప్పేసుకొని దానిపైన మళ్ళీ ఉల్టా సీదా ఉన్న పార్ట్ పెట్టాలి. ఉల్టా పార్ట్ మన పైకి రావాలన్నమాట. ఇక్కడ మీరు చూడండి, గమనించండి ఎలా పెడుతున్నాను అనేది. ఇలా పెట్టేసి కుట్టేసుకుంటే ఇంకా విడివిడిగా జాయింట్ చేయాల్సిన పని లేదు. ఒకటి తర్వాత ఒకటి మనకి దారం కట్ చేసుకుంటే పొడుగ్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ జాయింట్ తీసేసి మధ్యలో దారం ఉంది కదా తీసేస్తే ఇలా పొడుగ్గా పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి 1 ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుందండి. మీ చేతి వాటాన్ని బట్టి వేసేసుకోండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ కాజా పట్టి నుంచి స్టార్ట్ చేస్తానమాట. కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో నెక్కు లాగకూడదు, పైన వేస్తున్న క్లాత్ కూడా లాగకూడదండి. రెండు సమానంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. కుట్టేంత వరకు కూడా మనం సాగదీయకూడదు, నెక్ అనేది సాగదీయ. ఇలా కుడుతున్నప్పుడు కూడా మనం కుడుతున్న క్లాత్ అనేది అటువైపున మిషన్ కిందికి పడిపోతూ ఉంటుంది, పడనివ్వకండి. ఎందుకంటే ఇది కొన్ని క్లాతులు ఏంటంటే సాగిపోయి ఎక్కువైపోతాయి అన్నమాట. నెక్కులు అనేవి ఎక్కువైపోయి భుజాలు జారుతూ ఉంటాయి. నెక్కు వేసే వరకు అది సాగకుండా చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఏదాన్ని కిందిది కానీ పైది కానీ ఏది సాగదీయకుండా కుట్టు వేసుకుంటూ వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసి ఈ కట్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఏ డిజైన్ అయినా కుట్టండి మీరు, కట్స్ అనేది కంపల్సరీగా పెట్టేసుకోవాలి. ఎక్కడికక్కడ కట్స్ పెట్టేసుకొని మనం దీనిపై నుంచి క్లాత్ కుడతాం కదా, తిప్పేసి కుడతాం కదా, అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. మనకి హెమ్మింగ్ చేసినప్పుడు కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇలా టక్స్ పెట్టేసుకొని స్టార్టింగ్లో ఎక్స్ట్రా క్లాత్ దాని లోపలికి మడిచేసుకొని దానిపైన నుంచి ఇప్పుడు నేను మడుస్తున్నాను చూడండి, అలా మడిచేసుకొని మనం కుట్టాం కదా ఖర్చు క్లాత్, ఆ క్లాత్ పైనుంచి ఫోల్డింగ్ రావాలన్నమాట. లోపల సైడ్ ఖర్చు ఉంది కదా, దానిపైనుంచి ఫోల్డింగ్ వస్తే కొంచెం మందంగా వచ్చేసి మనకు నీట్గా ఉంటుందన్నమాట. హెమ్మింగ్ చేసినప్పుడు పూర్తిగా మొత్తం మడిచేయకూడదు. ఈ పట్టీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే లెవెల్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అలా చూసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. నేను ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మీకు నేను ఎలా వేస్తాను నా మెథడ్లో చూపిస్తాను. ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ అన్నప్పుడు ముందే హెమ్మింగ్కి మడిచేసుకొని జాయిన్ చేస్తూ ఉంటారు కదా, నేను వేసే విధానం చూడండి, సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని మొత్తం కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇదైతే నేను వీడియో మొత్తం తీయలేదండి, ఇది ఒక్కటి స్కిప్ చేసేసాను కట్ చేసే పార్టు. కొంచెం మనం నిదానంగా కట్ చేస్తాం కదా కింది క్లాత్ పడకుండా, అందుకని. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాం కదా, రెండు షోల్డర్స్ సమానంగా పెట్టేసి కస్టమర్ సైజు షోల్డర్ ఎంత ఉంది, మనం ఏమైనా ఎక్కువగా పెట్టామనేది చూసుకొని ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే తీసేయాలి. కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే తీసేసాను చూడండి, మరీ ఎక్కువేమీ రాదు.
కొంచెం కొంచెం హెచ్చు తగ్గులుగా వస్తున్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి నాకు ఖర్చు అంటే ఖర్చుకు క్లాత్ అనేది సరిపోవట్లేదు అనమాట. అంటే ఇంకొంచెం జాయింట్ పడుతుంది, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది. అవసరం లేదులే వేయొద్దు అనుకోకూడదు, వేసేయాలి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కుట్టులు టైట్ అయిపోయి విప్పుకున్నా మనకు అక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా ఉండాలి. అందుకని ఇలా క్రాస్గా ముక్కలు తీసేసుకొని ఉల్టా సీదా చూసేసి హ్యాండ్కి అయితే అతుకులు వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా వేసేసుకొని కర్వు షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు మళ్ళీ కట్ చేయాలి. కింది వైపున 2 హ్యాండ్స్కి కూడా చిన్న ముక్కలు ఇలా వి షేప్లో తీసాను చూడండి. ఇలా 2 ఇంచెస్ వెడల్పుతో తీసేసి ఇలా వేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా ఉల్టా సీదా చూసి వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ పైన వైపు నుంచి పెట్టేసి ఒక కుట్టు, మళ్ళీ లోడింగ్ స్టిచ్ అనమాట. అంటే పైనుంచి ఇంకొక స్టిచ్. ఇలా స్టిచ్ వేయడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. ఇది మనకేమీ కనిపించదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది, కానీ మనకు కుట్టడానికి కూడా నీట్గా ఉంటుంది కదా. అలా మొత్తం వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న దారాలు క్లాత్ అంతా కట్ చేసేసి ఇప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేసేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి ఇలా పాదం మందం ఖర్చు పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఇలా చివరి వరకు ఈ విధంగా వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్ సేమ్ ఇందాక వేసాం కదా, షోల్డర్ దగ్గర నుంచే వేయాలన్నమాట. ఇది వేసేసాం కదా చివరి వరకు అని తిప్పేసి వేయకూడదు. ఇలా షోల్డర్ దగ్గర నుంచి రెండు క్లాత్లు సమానంగా పెట్టుకుంటూ కుట్టు వేసేయాలి. చూడండి పెద్ద సైజ్ నేను స్టిచ్ చేస్తుంది, చాలా పెద్ద సైజు, దగ్గర దగ్గర 40 ఇంచెస్ చెస్ట్, 36 ఇంచెస్ నడుం లూజ్ అనమాట. 40 పైనే ఉందండి చెస్ట్. చూడండి ఇక్కడ ఎమ్మింగ్కి ఇప్పుడు మడుస్తున్నాను నేను. ఫస్ట్ ఒక ఫోల్డింగ్, ఒక పావు ఇంచ్ మీద ఒక ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేస్తున్నాను. అయితే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలామంది ముందే మడిచేసుకుంటారనమాట. ఒక్కొక్కసారి హ్యాండ్స్ ఎక్కువైపోవడం తక్కువైపోవడం అవుతుందన్నమాట. ఇలా స్టిచ్ చేశారంటే కరెక్ట్ సైజ్ ప్రకారం ఇవ్వచ్చు. చూడండి ఇప్పుడు నేను ఒక ఫోల్డింగ్ చేశాను కదా, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఎంత ఉందో చూసి మడిచేసుకోవడమే. ఇక్కడ నేను సైజ్ హ్యాండ్ కంటే కూడా పొడవు పెట్టమన్నారనమాట, 1 ఇంచ్. ఆ 1 ఇంచ్ పొడవు పెంచేసుకొని మిగిలింది మడిచేస్తున్నాను చూడండి. ఇలా వేయడం వల్ల ఈజీగా అయిపోతుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ మనం హెమ్మింగ్కి కుట్టేసాం కదా, సైడ్ వైపున ఒక్కసారి ఇలా రెండు పట్టేసుకొని చెక్ చేసుకోవాలి, కింద పైన ఏమైనా ఎక్కువ తక్కువగా ఉన్నాయని. నాకైతే రెండు సమానంగా వచ్చేసాయి, ఎలాంటి కుట్టు పడదండి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎక్స్ట్రాగా ఉంటే ఈ చంక దగ్గర ఫ్రంట్ ఎక్కువ ఉంటే ఫ్రంట్ దగ్గర, బ్యాక్ ఎక్కువ ఉంటే బ్యాక్ సైడ్ చంక దగ్గర కొంచెం కుట్టు లోపలికి పట్టేసి వేసుకుంటే మనకు ప్లేస్ గుర్తు వస్తుంది, హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ జాయింటింగ్ వేసేసాం కదా, ఇప్పుడు నేనైతే చివరిన ఫస్ట్ ఒక కుట్టు వేస్తున్నాను. ఇప్పుడే టైట్ కుట్టు వేయట్లేదు. నేను కుట్టే బ్లౌజ్ ఎలా వస్తుందంటే 4 ఫోల్డింగ్స్గా వస్తుంది. చూడండి నేను లాస్ట్కి చూపిస్తాను మీకు. మొత్తం కుట్టిన తర్వాత 4 భాగాలుగా వస్తుందన్నమాట. రెండు ఫ్రంట్ సరిగ్గా సరిపోకుండా అంటే ఫ్రంట్ తక్కువగా బ్యాక్ ఎక్కువగా అలా రాదు. ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజపట్టి అన్నీ 4 సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ హ్యాండ్ కూడా జాయింట్ వేస్తున్నాను చూడండి.
ఇలా షోల్డర్కి ఎదురుగా పెట్టేసుకొని మనం టక్స్ పెడతాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. మన కర్వ్ కూడా చెక్ చేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ కర్వ్ వచ్చేటట్టు పెట్టేస్తే కుట్టాలన్నమాట. మీరు చూసుకోకుండా కుట్టేస్తే ఒక్కొక్కసారి బ్యాక్ సైడ్ కూడా కర్వ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ గుంజేస్తుంది అనమాట. అలా కాకుండా మనం తీసిన కర్వ్ అనేది ఫ్రంట్ సైడే వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్ చేయాలి. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఇటు సైడ్ కూడా స్టిచ్ వేస్తున్నాను చూడండి. నేనైతే పాదమందం ఖర్చు చివరి వరకు స్టార్టింగ్లో ఎంత పట్టానో చివరి వరకు అంతే మెయింటైన్ చేస్తాను. హ్యాండ్స్ దగ్గర మనం హెచ్చు తగ్గులుగా వేస్తే లోపలికి గుంజినట్టుగా అవుతుందన్నమాట ఒక్కొక్క దగ్గర. చూడండి, ఇప్పుడైతే ఒక పావించి కుట్టు లోపలికి మడిచేసుకొని వేస్తున్నాను ఇందాక వేసినట్టుగా. ఇది సింపుల్ మెథడ్ అనమాట. మనం ఫస్టే కుట్టేసి పెట్టుకుంటే ఒక్కొక్కసారి తగ్గిపోతుంది, ఒక్కొక్కసారి ఎక్కువైతుంది కదా, అందుకని ఇలా వేసామంటే డైరెక్ట్గా సైజ్కి ఎంత ఉందో అంత వస్తుంది. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేశాను కదా, ఆల్రెడీ ఇందాక ఒక హ్యాండ్ వేసాం కదా, అదే పెట్టేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ హెమ్మింగ్కి మర్చేసుకోవడమే. చూడండి ఇక్కడ ఇలా ఇప్పుడు వేసే కుట్టు మనం చేతి పని హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసుకోవాలన్నమాట. చేతి పని చేసిన తర్వాత విప్పేసేయాలి. ఇప్పుడు హ్యాండ్కు అది వేసేసాం కదా, కుట్టు వేసాం కదా, ఇప్పుడు టూ హ్యాండ్ని ఇలా తీసుకొని రెండు సమానంగా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ సమానంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నాకు ఇప్పుడు కూడా సమానంగా వచ్చిందండి, కుట్టేమీ పట్టదనమాట. ఇంకా డబల్ స్టిచ్ వేయాలి కదా హ్యాండ్కు, అది వేసేస్తున్నాను. నేను ఒక కుట్టు వేసిన తర్వాత సైడ్ వైపున చెక్ చేసుకొని డబల్ స్టిచ్ వేస్తాను అనమాట. తొందరగా అయిపోతుంది, ఎందుకంటే ఒకవేళ చంక కింద ఎక్కడైనా హెచ్చు తగ్గులుగా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వచ్చినా ఈ కుట్టులో కవర్ చేయొచ్చు అనమాట. ఎక్కువగా రాదు, ఒక గీత రెండు గీతలు అంతేనండి. ఇప్పుడు ఈ హ్యాండ్కి కూడా సైడ్ వైపున ఫస్ట్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చివరి స్టిచ్ టైట్ స్టిచ్ కాదండి, ఇది టైట్ ఫిట్టింగ్ కుట్టి ఇప్పుడు వేస్తాను నేను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకొని బ్లౌజ్ తీసేసి ఇప్పుడు సైజ్ బ్లౌజు నడుము బ్లౌజ్ ఒక్కసారి, ఈ సైజ్ బ్లౌజ్ నడుము బ్లౌజ్ ఒకసారి రెండు పట్టేసుకొని చెక్ చేస్తాను అనమాట. చూడండి ఇలా ఇలా మొత్తం పట్టేసుకుంటాను. నేను ఇందాక కుట్టింది ఆల్రెడీ మనకు కస్టమర్ ఇచ్చిన సైజ్ బ్లౌజ్, రెండు చెక్ చేసుకుంటే ఎంత ఎక్స్ట్రాగా వస్తుందో దాన్ని 4 భాగాలుగా చేసి స్టిచ్ వేస్తాను అనమాట. చూడండి నాకు ఇంత ఎక్స్ట్రాగా ఉంది. దీన్ని ఇలా 4 ఫోల్డింగ్స్గా చేస్తే మనకి ఎంత 2 ఇంచులు అంటే మనం డబుల్ ఫోల్డింగ్ మీద వేస్తాం కాబట్టి 2 ఇంచులు అంటే 2 ఇంచులు వెడల్పుతో వేసుకోవాలన్నమాట. అంటే నడుము దగ్గర 2 ఇంచుల వెడల్పుతో కింది వైపున వేస్తే సరిపోతుంది. చూడండి ఇలా టైట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ అంటే కుట్టు స్టార్ట్ చేస్తున్నాను. ఇలా చంక కింద టైట్ కుట్టు ఎక్కడికుందో చూసుకొని స్ట్రైట్గా రావాలన్నమాట కుట్టు అనేది. ఇలా మన కింద ఎంత వచ్చింది 2 ఇంచుల వెడల్పుతో వేసేస్తే నడుము లూజ్కి సరిపోతుంది అనమాట. దాని పక్కనే పావించు గ్యాప్తో ఇంకొక కుట్టు, 3 కుట్లు వేస్తానండి. చివరన వేసిన కుట్టు కాకుండా కుట్టు పక్కన కుట్టు 3 కుట్లు ఉంటాయన్నమాట. ఈ విధంగా రఫ్ ఇచ్చేసేసుకొని ఇంకా ఎక్స్ట్రాగా క్లాత్ ఏమన్నా ఉంటే తీసేస్తున్నాను. మరీ ఎక్స్ట్రాగా క్లాత్ పెడితే కూడా బ్లౌజ్ బాగుండదు, ఉండేటంత ఉంటేనే బాగుంటుంది అనమాట. చూడండి ఇంకొక సైడ్ కూడా ఒక సైడ్ వేసాను కదా, ఇంకొక సైడ్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ సేమ్ ఇందాక వేసిన హ్యాండ్ తీసి పెట్టేసుకొని వేసుకుంటే సరిపోతుంది. సైజ్ బ్లౌజ్తో పని లేదు, ఇంకా ఒక హ్యాండ్కి వేసేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది. చంకదింపు దగ్గర కూడా టైట్ కుట్టు దగ్గరికి చూసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసి కింద రఫ్ ఇవ్వాలి. కింద 2 ఇంచెస్ గ్యాప్, 3 వేలు పెడితే 2 ఇంచెస్ వచ్చేస్తుంది కదా, నేను అదే పెట్టి చూసుకొని కుట్టు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు సమానంగా వచ్చేస్తుందండి మనకి. బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ తేడాలు రావు. టైట్ కుట్టు సమానంగా ఉంటుందన్నమాట రెండింటికి కూడా. మెజర్మెంట్ బ్లౌజ్కి మనం కుట్టిన బ్లౌజ్కి ఎక్స్ట్రాగా ఉన్న దారాలన్నీ కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక్కసారి సైజ్ బ్లౌజ్ నడుములు చూసి చెక్ చేసుకోవాలి. అయితే కస్టమర్ ఏం చెప్పిందంటే నాకు సైజ్ బ్లౌజ్ కంటే కొంచెం లూజ్ కుట్టమంది. కాటన్ కదా, నీళ్ళల్లో వేస్తే మనం వాటర్లో తడిపినప్పుడు సింక్ అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉంచాను అనమాట నేను. నాకు కొద్దిగా ఉక్స్ పట్టి ఉంటుంది కదా, నా కాజా పట్టి అంత లూజ్ ఉంది, నేను ఇంకా వదిలేసాను, అదేమీ కుట్టు వేయలేదు. చూడండి ఇలా ప్లస్ గుర్తు రావాలన్నమాట, కింద తగ్గులు లేకుండా ఇక్కడ పైన ఇలా ప్లస్ గుర్తు వస్తే నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.